వెంకట్రెడ్డి నగర్లో మస్తాన్ ఆటో వర్క్స్ ను ప్రారంభించిన కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి. వెంకట్రెడ్డి నగర్ మెయిన్ రోడ్డులో నూతనంగా ఏర్పాటైన మస్తాన్ ఆటో వర్క్స్ ను మంగళవారం ఉదయం తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 10 ఏళ్లు అనుభవంతో మస్తాన్ ఆటో వర్క్స్ ను నడుపుతున్న షేక్ మస్తాన్ ఆటో డ్రైవర్లకు మరింత అందుబాటులో ఉండేందుకు ఈ నూతన గ్యారేజ్ ను ప్రారంభించారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ఆటో డ్రైవర్లకు కాకి చొక్కాలను పంపిణీ చేశారు. అనంతరం మాట్లాడుతూ ప్రతి auto driver Mastan auto works సేవలను వినియోగించి మెరుగైన సేవలు పొందాలని ఆకాంక్షించారు. ఈ గ్యారేజ్ ను ప్రారంభించి అందుబాటులోకి తీసుకువచ్చిన షేక్ మస్తాన్ ను ఆయన ప్రత్యేకంగా అభినందించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు మన్నేపల్లి రఘు, షంషుద్దీన్, గంగాధర్, మమతారెడ్డి, చెక్క సాయి సునీల్, బూడిద పురుషోత్తం, బత్తల కృష్ణ, యానాదయ్య, మస్తాన్ నాయుడు, షేక్ జిలానీ బాషా, హరిబాబు యాదవ్, జహీర్ అస్లాం, అబ్దుల్ రసూల్, కాదర్ బాషా, అరుణమ్మ, మీరా, సిహెచ్ రవి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మన వేదాయపాలెం జ్యోతి నగర్ దగ్గర రిలయన్స్ ట్రెండ్ పక్కన మస్తాన్ ఆటో వర్క్స్ అని కొత్తగా ప్రారంభించడం జరిగింది. ఇది ఆల్రెడీ ఒక 10 ఏళ్ల నుంచి నడుస్తూ ఉంది. అయితే దీన్ని కొత్తగా ముస్తాబు చేసి ఈ కొత్త ప్లేస్లో దీన్ని బాగా అలంకరించి ఈ ఆటో వర్క్స్ అంటే ఆటోలకు సంబంధించి ఏ వర్క్ అయినా సరే ఇక్కడ చాలా చక్కగా చేస్తారు. మన మిత్రుడు మస్తాన్ ఈ ఆటో వర్క్స్ని ప్రారంభించడం జరిగింది. చాలా సంతోషం. ఎందుకంటే టౌన్కి చాలా దగ్గరలో, సిటీ లిమిట్స్లో ఇంత మంచి స్పేస్లో ఆటోలకి ఒక ఆటో వర్క్స్ పెట్టడం చాలా సంతోషం. మస్తాన్ బాయ్ యొక్క ఈ యొక్క వ్యాపారం దినదినాభివృద్ధి చెంది బాగా లాభాలు రావాలని, అలాగే ఆటో వర్కర్లందరికీ కూడా మంచి సర్వీస్నిచ్చి మంచి మన్ననలు పొందాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా మీకు ఆటోకి ఎలాంటి సమస్యలు వచ్చినా కూడా మన జ్యోతినగర్ రిలయన్స్ ట్రెండ్ పక్కన మస్తాన్ ఆటో వర్క్స్ ఉంది. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడికి వచ్చి చేయించుకోండి. మీకు నాణ్యమైన వర్క్ ఇస్తారు, తక్కువ డబ్బుల్లో మీకు చాలా మంచి సర్వీస్ ఇస్తారు, మంచి ఆటోలు కూడా మీకు కావాలంటే ఇప్పిస్తారు. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ కూడా మస్తాన్ బాయ్ దగ్గరికి వచ్చేసి ఈ సర్వీసెస్ ప్రతి ఒక్కరు కూడా, ప్రతి ఆటో వారు ప్రతి ఒక్కరు కూడా ఉపయోగించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ మస్తాన్ బాయ్కి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం.
దీనికి ముఖ్య అతిథి ఎవరు వచ్చారు సార్? ముఖ్య అతిథి ఎవరు?
ఈ కార్యక్రమం ఇంత ఘనంగా జరగడానికి మన నెల్లూరు రూరల్ శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు వాళ్ళ సోదరులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు ఈ కార్యక్రమం ఇక్కడ ప్రారంభించడం మా అందరికి కూడా చాలా సంతోషంగా ఉంది. చాలా చాలా శుభ పరిణామం కూడా.
వచ్చిన దానికి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి ధన్యవాదాలు. మా మిత్రులందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా మా జగన్నకి, శంషుద్దీన్ బాయ్కి ధన్యవాదాలు.